కన్నీట కరిగిన స్మృతులు.
ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఆరోదిగా కరిగిన హృదయం గురించి మనము ధ్యానం చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన యేసయ్య, నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. మా ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు అయా. మరి ఈరోజు కరిగిన హృదయం గురించి ధ్యానం చేస్తుండగా పరిశుద్ధాత్మ దేవుని సహాయము నింపుదల అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మరి కరిగిన హృదయం గురించి మనం ఆలోచన చేద్దామండి. అసలు కరిగిన అన్న దాన్ని ఆలోచన చేస్తే ఇప్పుడు మనకి చాలా దాహం వేస్తుంది, చల్లటి నీళ్లు త్రాగాలి అని ఆశపడతాము. అయితే ఐస్ క్యూబ్ని తాగలమా అండి? లేదు, అది అది కరగాలి. అది వాటర్ అయిన తర్వాతే మనము దాన్ని త్రాగలుగుతాం. అలాగే బంగారాన్ని చూద్దాం. అది మొదట ఏ స్థితిలో ఉంటుంది అంటే ఒక ముద్దలాగానో లేకపోతే ఒక బిస్కెట్ రూపంలోనో ఉంటుంది. మరి ఆ యొక్క బిస్కెట్స్ని హారాల్లాగా తగిలించుకోగలుగుతామండి? చెవులకి బిస్కెట్లను వేలాడదీసుకోగలుగుతామా? మరి దాన్ని కరిగించాలి. గోల్డ్ స్మిత్ దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని కరిగించి ఒక ఆభరణ రూపంలో, ఒక చక్కటి అందమైన రూపంలో చేసినప్పుడు అది ఉపయోగకరంగా ఉంటుంది. సో హృదయ స్థితి కూడా అంతేనండి. కఠినమైన హృదయాలు కరగాలి. మరి కరిగినప్పుడే దేవునికి అవి ఉపయోగకరంగా ఉంటాయి. పరిశుద్ధ గ్రంథంలో కరిగిన హృదయాలు ఎవరున్నారు అని మనం చూస్తే ఒక ఇద్దరు వ్యక్తుల గురించి గమనిద్దామండి. మొదటిగా ఈ స్త్రీ మనకి ఎక్కడ కనపడుతుంది అంటే యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో మనకి ఈ స్త్రీ కనపడుతుంది. ఈ స్త్రీ ఇద్దరు వ్యక్తులతో మాట్లాడుతున్న మాట అండి. ఎవరి ఇద్దరు వ్యక్తులు అంటే వేగుల వారు. యెహోషువ మరి యెరికో పట్టణాన్ని చూసి రమ్మని పంపించిన ఇద్దరు వ్యక్తులు. మరి ఈ స్త్రీ ఎవరు అంటే రాహబూ అండి. ఈ రాహబూ ఈ వేగుల వారితో ఇలా మాట్లాడుతుంది. ఏమిటంటే, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే, మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమేమాత్రము ఉండదు అని ఈమె మాట్లాడుతుందండి. మరి వారంట వినినప్పుడు వారి గుండెలు కరిగిపోయినాయి అంట. వినప్పుడు మా గుండెలు కరిగిపోయినాయి. మరి ఏం విన్నారు వీళ్ళ గుండెలు కరిగిపోవటానికి? ఆలోచన చేస్తే ఈమె అసలు ఏంటి, ఈమె ఏం చేస్తుంది అని ఈమె గురించి మనం ఆలోచన చేస్తే ఈమె ఒక వేశ్య అండి. ఈమె యెరికో ప్రాకారపు గోడ మీద ఆమె అక్కడ నివాసం చేస్తుంది. ఇది ఈ ప్రాకారపు గోడలు అంటే ఆనాడు పెద్ద పెద్ద గోడలు, అక్కడ కనీసం రెండు రథాలు వెళ్ళే అంతటి స్థలం ఉండే అంత గోడలు అంటండి. అయితే ఈమె కొద్దిగా ఆమె అక్కడ ఒక గృహం నిర్మించుకుంది, అక్కడ నివాసం చేస్తుంది. మరి ఆమె ఏ ఒక వేశ్య, ఒక చీకటి జీవితాన్ని జీవిస్తుంది, ఒక పాపపు జీవితాన్ని ఆమె జీవిస్తుందండి. మరి ఆమె దగ్గరికి ఎవరు వస్తారు? పాపం చేసే వాళ్ళే వస్తారు, ఆమె శరీరాన్ని ఆశపడిన వాళ్ళే వస్తారు. సో అలాంటి వాళ్ళు దేవుని గురించి ఎలా మాట్లాడతారు? పాపంలో జీవిస్తున్నారు. అయితే వారు ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఉండొచ్చు, వారి ద్వారా ఆమెకు ఆ మాటలు తెలియపరచబడచ్చు. ఏమిటి అంటే ఒక గుంపు, దేవుని గుంపు మరి ఈ పట్టణాన్ని త్వరలో స్వాధీనం చేసుకోబోతున్నారు, ఇంకా నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. ఐగుప్తు దేశము నుండి మరి అక్కడ పది దేవతలు వాళ్ళు ఆరాధిస్తారు, వారందరినీ చిత్తు చిత్తుగా మరి నాశనం చేసి అనేక తెగుళ్ళ ద్వారా వారి దేవుళ్లకు శక్తి లేదు అని మహాదేవుడైన దేవుడు ఆ యొక్క కార్యాలు, మహాశక్తిని ఆయన చూపించారు అక్కడ. మరి అంతేకాదు, మరి గొప్ప గొప్ప అద్భుతాలతో దేవుడు ఇశ్రాయేలు ప్రజలను బయటికి తీసుకొచ్చాడు. ఆయన బాహుబలముతో వారిని తీసుకురావడం అనేది వాళ్ళు విని విని ఉండొచ్చు. అంతేకాదు, ఎర్ర సముద్రం రెండు పాయలైపోయింది. ఆ యొక్క సముద్రమే వారికి మార్గం ఇచ్చింది. సముద్రం గుండా వాళ్ళు నడిచి వచ్చారు. ఆ యొక్క మధ్య సముద్రంలో ఫరో సైన్యం అంతా కుప్పకూలిపోయింది. మరి ఇవన్నీ కూడా వినుండొచ్చు. అంతేకాదు, ఆకాశము మరి పగలు మరి మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభముగా దేవుడు వారి పక్షాన నిలబడ్డాడని విని ఉండవచ్చు. దేవదూతలు తినే ఆహారము మన్నా కురిపించబడింది అని విని ఉండొచ్చు. బండ నుండి నీళ్లు త్రాగుతున్నారు వాళ్ళు అని విని ఉండవచ్చు. ఇవన్నీ ఈ అద్భుతాలు, ఈ ఆశ్చర్య కార్యాలన్నీ కూడా రాహబూ వినినప్పుడు ఆమె గుండె కరిగిపోయిందండి. ధైర్యం సరిపోలా. ఆమె జీవిస్తున్న జీవితము పాపపు జీవితమని గ్రహించుకుంది. మరి ఆ దేవుని గుంపుకు చోటిచ్చింది, ఆ దేవుని హృదయంలోనికి అంగీకరించుకుంది. ఒక వాగ్దానం తీసుకుంది, నేను మిమ్మల్ని రక్షించాను కాబట్టి నన్ను, తనను మాత్రమే కాదండి, తన తల్లిదండ్రులను, తన సహోదరులను, తన రక్త సంబంధీకులందరినీ రక్షించమని అడుగుతుంది. దేవుని ప్రేమ ఆమె హృదయంలోనికి వచ్చేసిందండి. ఆమె హృదయం ఎప్పుడైతే కరిగిందో ఆమె హృదయము ప్రేమతో నిండిపోయింది. మొదటి యోహాను పత్రికలో రాసినట్లు సహోదరుల్ని ప్రే మరి ప్రేమించిన వాడు దేవుని ఎరగడన్నట్టు ఆమె తన రక్త సంబంధికులందరినీ ప్రేమిస్తుంది. ఈమె యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడిన స్త్రీగా మనకి కనిపిస్తుందండి. మరి ఆమె దేవుని కార్యాలు ఎప్పుడైతే విన్నదో ఆ రోజు ఆమె జీవితాన్ని మార్చుకుంది. పూర్తిగా తన జీవితాన్ని ప్రభువుకు సబ్మిట్ చేసుకుంది. తన ఇంటి వారందరినీ రక్షించుకుంది. ఒకప్పుడు పాపంలోనే జీవించి ఉండొచ్చు, కానీ దేవుణ్ణి ఎప్పుడైతే తెలుసుకుందో మరి ఆయన రాజ్యములో ఆమె కనబడేదిగా ఉంది. మరొక స్త్రీని మనం చూసినట్లయితేనండి, మనము లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఆరో వచనంలో మనం చూసినట్లయితే మరి ఒక స్త్రీ మనకి కనిపిస్తుంది. ఆమె పాపాత్మురాలైన స్త్రీగా పేరు, పాపాత్మురాలైన స్త్రీ అని ఆ ఊరంతా ఆమెకు పేరు పెట్టబడింది. అయితే యేసుక్రీస్తు ప్రభువుని ఒక పరిసయ్యుడు భోజనానికి రమ్మని ఇంటికి ఆహ్వానిస్తాడు. మరి ప్రభువు ఆ ఆహ్వానాన్ని అంగీకరించి ఆ ఇంటికి భోజనానికి వెళ్ళి ఆయన భోజనం దగ్గర కూర్చుంటారండి. మరి ఈ యొక్క పాపాత్మురాలైన స్త్రీని ఎవ్వరూ పిలవలా, ప్రభువు వచ్చాడు, ఆయన నా పాపాలన్నీ క్షమిస్తాడని పశ్చాత్తాపంతో ప్రభు పాదాల యొద్దకొచ్చింది. మన ఆశ్రయ స్థానం ఏంటంటే ప్రభు పాదాలేనండి. మరి ఎప్పుడైతే ప్రభు పాదాల దగ్గరకు వచ్చిందో తన కన్నీళ్లతోటి ఆయన పాదాలను కడిగిందంట. తన తల వెంట్రుకలతో ఆయన్ని తుడిచి ఆ పాదాలను తుడిచింది, ఆ కాళ్ళను ముద్దు పెట్టుకుంది. మరి అంతే కదా, అత్తరు బుడ్డిని తీసుకొచ్చింది. ఒకప్పుడు అత్తరు బుడ్డి మరొక దానికి ఉపయోగించుకుందేమో, అనేక మనుషుల్ని ఆకర్షించడానికి ఉపయోగించుకుందేమో, ఇంకా నాకు అత్తరుతో పని లేదు, ప్రభు పాదాల మీద పగలగొట్టేసిందండి. ఆ విస్తారమైన పాపములు క్షమించబడ్డాయని ప్రభు అంటాడు. అయితే ఆమె ఎలాంటి పాపాత్మురాలు? ఒక వ్యభిచారి అవ్వచ్చు, లేదా ఒక గర్విష్ఠిగా, తిరుగుబాటుతనముగా, మరి అనేక విధాలైన పాపములతో కఠినముతో నిండిపోయింది. మరి ఎంతో ఒకప్పుడు పాపం చేయడంలో ధైర్యం కలిగిన స్త్రీగా ఈమె ఉంది. కానీ ఇప్పుడైతే లేదండి. ప్రభు పాదాల యొద్దకు వచ్చింది, ప్రభువుకు తన జీవితాన్ని అప్పగించుకుంది, ప్రభువును ప్రేమించింది, ఆయన చేత గొప్ప క్షమాపణ పొందుకుంది. మౌనంగా ఆమె పాపాలు క్షమించబడడం కొరకు ఆరాధించిందండి. ఆమె నోటితో ఆరాధించలా, ప్రభువా నన్ను క్షమించు, నా పాపాలు క్షమించనలా, ఆయన్ని కన్నీటితో ఆరాధించింది. ఆమె హృదయం అంతా బద్దలు కొట్టుకుంది అక్కడ. మరి ఇలాంటి స్థితి మనం కలిగి ఉండాలండి. మన హృదయం ఆయనకి అప్పగించుకోవాలి. మరి మనం గంటలు గంటలు ప్రార్థనలు చేయటం మరి కాదు, కానీ మన హృదయ స్థితి ఏ రీతిగా ఉందో మనం గమనించుకోవాలి. మన హృదయం కఠినంగా ఉందా? ఒకవేళ కఠిన స్థితిలో ఉంటే ఖచ్చితంగా ప్రభువుని అడగాలి, నా హృదయం కరగపెట్టు ప్రభు, కరిగించండి. కరిగిన హృదయ స్థితి మనం కలిగి ఉండాలండి. మెత్తని హృదయ స్థితిని మనం కలిగి ఉండాలి. ఈ కరిగిన హృదయము ప్రభువుకు ఉపయోగకరంగా ఉంటుందండి. ఆయన రాజ్యంలో పనిచేసేదిగా ఉంటుంది. మరి అలాంటి హృదయాలను మనం కలిగి ఉండాలి. ఈ కరిగిన హృదయం ఎప్పుడు వస్తుంది అంటే దేవుని కార్యాలు విన్నప్పుడు వస్తుందండి. అద్భుతాలు, సాక్ష్యాలు విన్నప్పుడు వస్తుంది. ఇతరుల జీవితాలలో ప్రభువు చేసిన కార్యాలను హృదయపూర్వకంగా విన్నప్పుడు మన హృదయం కరిగిపోతుంది. మన దేవుని శక్తిని మనం పూర్తిగా తెలుసుకున్నప్పుడు ఆ హృదయం కరిగిపోతుంది. కాబట్టి ఆయన శక్తిని మనం ఏదో భక్తిని కాదు కానీ ఆయన శక్తిని ఆశ్రయించే వారముగా మనం ఉండాలి.
ఆయన శక్ ఆయన శక్తిని మనం ఆశ్రయించినప్పుడు మన కుటుంబాలలో, మన జీవితాలలో దేవుని కార్యాలు మనం చూడగలుగుతామండి. ఏదో నామకార్థమైన భక్తి జీవితంలో కొనసాగిపోవటం కాదు కానీ, అలవాటైపోయిన ప్రార్థనలు చేస్తూ ఉండటం కాదు కానీ, నూతనమైన హృదయంతో, కరిగిన హృదయ స్థితితో ఆయన్ని వెంబడించాలి. మరి ఇద్దరు ఈ ఇద్దరు స్త్రీలు కూడా కరిగిన హృదయముతో ఆయన్ని వెంబడించారు. ఒక ఆమె విస్తారమైన పాపములు క్షమించబడ్డాయని యేసయ్య చేత గొప్ప సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళింది. మరొక ఆమె యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడింది. ఒక ఆమె జీవగ్రంథంలో చేర్చబడింది, ఒక ఆమె వంశావళిలో చేర్చబడినట్లు మనకు కనిపిస్తుంది. కాబట్టి మనం కూడా జీవగ్రంథంలో మన పేర్లు ఉండేలాంటి స్థితిని మనం కలిగి ఉండాలండి. ఆయన మాటలు పదే పదే వినేవారముగా, ఆయన అద్భుతాలను ధ్యానం చేసేవారముగా మనం ఉండాలి. ఆయన మహాశక్తిమంతుడు, గొప్ప దేవుడు. మరి ఆయన ప్రేమ అందని జీవి ఏదీ ఉండదంట. మరి ప్రతి ఒక్కరికి కూడా ఆయన ప్రేమను అందిస్తున్నారు. కాబట్టి మనము ఆయన ప్రేమను అందుకునే వారంగా ఉండాలి. కరిగిన స్థితిలో మనం ఉన్నప్పుడు ఈ యొక్క ప్రేమను మనం ఆస్వాదించగలుగుతామండి, ఆనందించగలుగుతాం, సంతోషించగలుగుతాం, తృప్తి చెందగలుగుతాం. ఈ మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని రాజ్యంలో మనందరం పనిచేసే వారముగా పాటుపడ్దామండి. అట్టి భక్తిని సాధన చేద్దాం. ఈ చిన్న మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన యేసయ్య, నీకు వందనాలు. కరిగిన స్థితి, కరిగిన హృదయము గురించి మేము ఆలోచన చేసినప్పుడయ్యా, పరిశుద్ధ గ్రంథంలో మాకు ఇద్దరు స్త్రీలను మీరు చూపించారు. రాహబూ అయా తన యొక్క జీవిత పాపపు జీవితాన్ని విడిచిపెట్టింది, అయా నీ వంశావళిలో చేర్చబడింది. ప్రభువా, మరి పాపాత్మురాలు అయిన స్త్రీ అని పేరు పొందుకుంది. కానీ ఎప్పుడైతే ఆమె నీ పాదాల యొద్దకు వచ్చి తన యొక్క పాప స్థితిని ఒప్పుకున్నప్పుడు, తన కరిగిన హృదయంతో నీ పాదాలు కడిగినప్పుడు ప్రభువా, జీవగ్రంథంలో ఆమె పేర్లు లిఖించబడ్డాయి.
కన్నీట కరిగిన స్మృతులు, గుండెల్లో ఎన్నో వ్యథలు, విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు, రాళ్ల క్రింద నలిగిన వాళ్ళు, రంపాలకు తెగిపడినోళ్ళు, కత్తుల రక్తాక్షరాలు, క్రీస్తు కొరకు హతసాక్షులు, పరదేశులు, యాత్రికులు, తండ్రికిష్టులైన తనయులు ఎంత.
దేవా నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయా అట్టి జీవితాలు, అట్టి యొక్క హృదయాలు మాకు దయచేయి. కరిగిన హృదయ స్థితిని మాకు అనుగ్రహించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ రాజ్యంలో మేము కనిపించే వారముగా, నీ రాజ్య విస్తరణలో మేము పాటుపడే వారంగా ఉండడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి.